ప్రభువునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: దేవుడు నీ తోడివారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదవ చరణంలో ఈ మాటలు దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క యాజకత్వాన్ని గురించి దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన మోషే కంటే శ్రేష్ఠుడు, అహరోను కంటే శ్రేష్ఠుడు. ఎందుకనగా ఆయన ఒకే ఒక్క బలిని అర్పిస్తూ వచ్చినాడు. నిత్యమైన విమోచనగా తన్ను తానే దేవునికి మరి బలిగాను అర్పణముగాను అర్పించుకున్నట్లుగా మనం చూడగలుగుతుంటున్నాం. ఆయన మిక్కిలి మహిమకరమైనటువంటి ఒక నిబంధనకు మధ్యవర్తి అయినందున ధర్మశాస్త్రము కన్నను శ్రేష్టమైన వాడుగా క్లుప్తంగా చెప్పాలి అంటే, యూదా మతములో వారికి ఏర్పడిన నష్టము కంటే అనేక రేట్లు క్రీస్తు మూలముగా విశ్వాసం ద్వారా పొందగలం. క్రీస్తులో ముందుకు సాగినప్పుడు శోధింపబడిన ఒక విశ్వాసమును ఆత్మీయ బోధనలు సత్క్రియలకైన పట్టుదల వారికి ప్రతిఫలమగుచున్నదని ఇదే హెబ్రీ పత్రికల యొక్క ధ్యానంగా మనం చెప్పుకోవచ్చును. హెబ్రీ పత్రిక యొక్క ఉద్దేశము క్రీస్తు యొక్క ప్రభు యొక్క పరిపూర్ణత్వమును ఔన్నత్యమును బయలుపరచుటని హెబ్రీ గ్రంథకర్త రాస్తూ ఉంటున్నాడు. మరి ఎవరికి రాశాడు ఈ పత్రిక? పాలస్తీనాలోని హెబ్రీ యూదా క్రైస్తవులకు ఈ పత్రిక రాశాడు. సుమారు ఈ పత్రిక రాసిన కాలము క్రీస్తు పూర్వము డెబ్బైకి ముందుగా ఉండవచ్చునని చరిత్రకారులు చెప్తున్నారు. ప్రియమైనటువంటి దైవజనమా, ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవుడు నిన్ను నన్ను రక్షణలోనికి తీసుకుని వచ్చిన తర్వాత ఆయన క్రీస్తు యేసు ద్వారా మనల్ని అభిషేకించాడు. మరి ఎఫెసీ పత్రిక ఒకటి మూడులో అంటున్నాడు పౌలు గారు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదమును మనం పొందుకొని అనేకులకు మనం ఆశీర్వాద కారణంగా ఉండాలనేది దేవుని యొక్క చిత్తమై ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదును దేవుడు ఏర్పాటు చేసుకొని తన తోడి వారి కంటే అత్యధికముగా హెచ్చించి అభిషేకించి రాజుగా నియమిస్తూ వచ్చినాడు. ఒకవేళ నువ్వు తృణీకరించబడి త్రోసివేయబడి మరి ఎన్నికలేని వాడవుగా ఉంటున్నప్పటికీ దావీదును కోరుకున్న దేవుడు నిన్నును కోరుకొని దావీదు లాగా నిన్ను వాడుకోవాలని ఇష్టపడుతూ ఉన్నాడు. అలాగన దావీదు దేవుణ్ణి ప్రేమిస్తూ వచ్చినాడు గనుక దేవుడు దావీదును గుర్తించగలుగుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నువ్వు ఎక్కడున్నా ఏ స్థితిలో ఉన్న ఆయనను ప్రేమించినప్పుడు ఆయన నిన్ను అభిషేకించి బలమైన పాత్రగా వాడుకొని ఉంటున్నాడు.